హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా ఊర్లో మార్కెట్ ఉంటుంది ఫ్రెండ్స్. బుధవారం బుధవారం ఉంటుంది. నేనైతే మార్కెట్కి వెళ్తున్నాను కూరగాయలు తీసుకోవడానికి. నా దగ్గర డబ్బులు ఎన్ని ఉన్నాయంటే ఫోర్ హండ్రెడ్ తీసుకుపోతున్నాను. ఏమేమి వస్తాయో చూద్దాం ఫ్రెండ్స్.
మార్కెట్కి అయితే వచ్చేసాం అన్నమాట. ఇదే అండి మా ఊరి మార్కెట్. టమాటాలు అయితే తీసుకుంటున్నాను అన్నమాట నేను. ఫార్టీ రూపీస్కి కేజీ అట. వన్ కేజీ తీసుకుంటున్నాను. నెక్స్ట్ దొండకాయలు తీసుకుంటున్నాను. అవి అయితే థర్టీ రూపీస్కి హాఫ్ కేజీ. హాఫ్ కేజీ తీసుకున్నాను నేను. ఇప్పుడే వస్తున్నాను అన్నమాట చాలామంది. మా ఆయన అయితే మా ఆయనని పట్టుకొని అటు ఇటు తింపుతున్నాను అన్నమాట. నెక్స్ట్ నేను వంకాయలు తీసుకోవడానికి వెళ్తున్నాను. వంకాయలు హాఫ్ కేజీ తీసుకుంటున్నాను నేను. హాఫ్ కేజీకి ట్వంటీ రూపీస్ అట. నెక్స్ట్ ఆలుగడ్డలు తీసుకుంటున్నాను అన్నమాట. అవి ట్వంటీ రూపీస్కి హాఫ్ కేజీ. ఉల్లిగడ్డలు థర్టీ రూపీస్కి కేజీ అట. నేనైతే ఫోర్ కేజీస్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ మామిడికాయలు తీసుకుంటున్నాను. ఎండాకాలం కదా, మామిడికాయలు తినాలి కదా, అందుకోసమే తీసుకుంటాను. మా తేకుంటే మాత్రం మా హనీ అయితే గోల పెడుతుంది. ఆ కలర్లో నాకు సారీ ఉంది కానీ గాజులు లేవని తీసుకుంటున్నాను ఆ కలర్లో నేను. నెక్స్ట్ కమ్మలు తీసుకుంటున్నాను నేను. అన్నిట్లో ఇవి నచ్చాయి నాకు. నెక్స్ట్ నేను కాకరకాయలు తీసుకుంటున్నాను. మా హనీ అయితే ఒక కండగడ్డ తీసుకొని తింటా అంటుంది. మా ఆయన అయితే వద్దు, అలా తీసుకోవద్దంటే ఆ అమ్మ అంటుంది కదా, అలా చేయొద్దు, చిన్న పాపలు తింటారు కదా, తినే వాళ్ళు ఉండంగా అట్లా చేయకూడదు, చిన్న పాపే కదా అంటుంది. సరే ఓకే అని మా ఆయన కూడా ఇచ్చేసిండు. మా హనీ ఏం ఆలోచించుకుంటూ తింటుంది అన్నమాట. ఇక
ఫోన్ స్టక్ అవుతుంది.
మొత్తానికి కొనుడు అయిపోయినట్టే ఇక. ఇక ఓన్లీ మిరప బజ్జీలు మాత్రమే ఉన్నాయి. అంటే ప్రతి వారం తీసుకున్నాడు మాకు స్పెషల్ అనిపిస్తుంది మిరప బజ్జీలు. మా ఆయన అయితే నా కోసం చూస్తున్నాడు. అంతలోపు వాళ్ళకు తెలిసిన వాళ్ళు వచ్చిండ్రు, మాట్లాడుతున్నాను అన్నమాట. ఆయన చెప్తాను వీడియో తీస్తున్నావు అని, ఆయన నవ్విండు.
నువ్వు ఎక్కవు మరి.
మార్కెట్ బయటికి రా కూర్చునేవు అంటున్నాడు మా ఆయన.
రైడు.
ఇక మిరప బజ్జీలు ఉన్నాయి కదా, అవి తీసుకొని వెళ్తాను. నేనైతే రివర్స్ వెళ్తున్నాను, తీసుకుంటున్నాను. నేను వీడియో తీస్తున్నానని అలా వీళ్ళు హాయ్ చెప్తున్నారు.
నన్ను.
ఫ్రెండ్స్, ఇదే మా ఊరు మార్కెట్. ఇలా ఉంటుంది అన్నమాట మా ఊర్లో మార్కెట్. ఫోర్ హండ్రెడ్ రూపీస్కి అన్ని సామాన్లు తీసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.